బీజేపీ తెలంగాణలో మాత్రం రోజు రోజుకి పుంజుకుంటుందనడంలో ఎలాంటి సందేహము లేదు. ఒకవైపు కాంగ్రెస్ తన పరిపాలనా లోపాలతోనూ, రాజకీయ లోపాలతో, ఆర్థిక లోపాలతో కొట్టుమిట్టాడుతోంది. మరొక వైపు ఏమొచ్చేసి బీఆర్ఎస్ అటు లిక్కర్ స్కామ్, ఇటేమొచ్చేసి కాళేశ్వరం స్కామ్, ఇలా అనేక స్కామ్లు ఇరికిపోయింది బీఆర్ఎస్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీకి ఒక మంచి అవకాశం. పైగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు కూడా వచ్చాయి, పార్లమెంట్ సీట్లు. కాబట్టి బీజేపీ ఇక్కడ బలంగా ఉంది. ఇప్పుడు రామచంద్రరావుని అక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేశారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి గువ్వల బాలరాజు బీజేపీలో చేరనున్నారు. గువ్వల బాలరాజే కాదు, మరికొంతమంది కూడా ఇప్పుడు బీజేపీలోకి అయితే రావడానికి చూస్తున్నారు. ఇంతకుముందు బీఆర్ఎస్లో మంత్రిగా చేసినటువంటి ఈటలు కూడా బీజేపీలో చేరారు. అలాగే మరికొంతమంది నేతలు కూడా చేరారు. ఇప్పుడు గువ్వలతో పాటు మరికొంతమంది కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నారు. బీజేపీ కార్యాచరణ ఇప్పటి నుంచి మొదలుపెట్టి 2029 నాటికి గనక సిద్ధపడగలిగితే ఖచ్చితంగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మంచి పోటీ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటి నుంచి కరెక్ట్గా కార్యాచరణ కనుక మొదలుపెట్టి కార్యకర్తల్లో మంచి బొజ్జు ఏర్పాటు చేసేలా ఉండాలి. కార్యాచరణలు కూడా అదే విధంగా ఉండాలి. ఇప్పటి నుంచే యాక్టివిటీస్ మొదలు పెట్టాలి. అలా అయితే కనుక బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.